బాగి ఇదిగో ట్యాబ్లెట్లు వేసుకో అని అమర్ దగ్గరుండి బాగికి ట్యాబ్లెట్లు వేసి గుండెలపై పడుకోపెట్టుకొని ఏం కాదు ఏం కాదు తగ్గిపోతుందని ధైర్యం చెప్తూ ఉంటాడు. అలా కాసేపు అయిన తర్వాత ఏమండి పెయిన్ తగ్గిపోయిందండి అని బాగి చెప్తుంది. అమ్మయ్య ఇప్పుడు రిలాక్స్గా ఉంది బాగి అని అమర్ అంటాడు. ఏమండి మనం ఊరెళ్ళిపోదామండి అని బాగి అంటుంది. ఏంటి బాగి రేపు సీమంతం పెట్టుకొని ఇప్పుడు ఊరెళ్ళటం ఏంటి అని అమర్ అంటే, లేదండి మీరు టెన్షన్ అవుతున్నారు కదా అందుకే వెళ్ళిపోదామండి అని బాగి అంటుంది. వద్దులే బాగి, ఇప్పుడు ఇంత దూరం వచ్చి వెళ్ళిపోతే మీ నాన్న చాలా బాధపడతారు. రేపు సీమంతం అయిన వెంటనే బయలుదేరదాంలే, మేమేమి టెన్షన్ పడము, ఇప్పుడు రిలాక్స్గా ఉండు అని అమర్ చెప్తాడు. అలాగేనండి రేపు సీమంతం అయిన వెంటనే బయలుదేరి వెళ్దామని బాగి అంటుంది. పిల్లలు మీరు మిస్సమ్మతో ఉండండి అని చెప్పి అమర్ పక్కకు వెళ్తాడు. అమర్ రాథోడ్ వెళ్ళగానే మిస్సమ్మ ఇప్పుడు ఓకే కదా అని పిల్లలు అడుగుతూ ఉంటారు. ఓకే పిల్లలు అని బాగి చెప్తుంది. చెల్లి బయటికి రావాలని తొందరపడుతున్నట్లుంది కదా అని అంజు అంటే, అవును కాసేపు నన్ను ఎంత టెన్షన్ పెట్టిందో చూడు బంగారం, నీకోసం అక్కలు అన్నయ్యలు ఎలా వెయిట్ చేస్తున్నారో అని బాగి అంటుంది. చెల్లి పుట్టగానే చెల్లి దగ్గర నేనే ఎత్తుకుంటాను, నేనే ఎక్కువసేపు ఉంటాను అని ఒకరికి ఒకరు గొడవ పడుతూ ఉంటారు. చూడు నీకోసం అక్కలు అన్నయ్యలు ఎలా గొడవ పడుతున్నారో అని బాగి పిల్లలు అందరూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఏంటి చెంబా, అస్థికల్ని గంగలో కలిపిన రోజే అరుంధతి ఆత్మ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ మనిషి రూపంగా అందరికీ కనిపించటం ఏంటి, అందరినీ పిలవటం ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదు అని మనోహరి అంటే, ఏదో దైవశక్తి వల్లే ఇలా జరిగి ఉంటుంది అని చెంబ అంటుంది. బాగీకి పుట్టబోయే బిడ్డకి దైవశక్తి ఉందంటున్నారు. ఇప్పుడు అరుంధతికి దైవశక్తి ఉంటే ఆ దైవశక్తితో పోరాడి మామూలు శక్తి ఉన్న మనం మానవ శక్తులం గెలవగలమా అని మనోహరి అంటే, ప్రయత్నం చేస్తే ఏదైనా గెలవచ్చు మనోహరి, అయినా ఎంతమంది రాక్షసులు దేవతల మీద గెలవలేదు అని చెంబ అంటే, నేను రాక్షసిని కాదు అని మనోహరి అంటుంది. అవును నువ్వు రాక్షసివి కాదు, నలురూప రాక్షసివి అని చెంబ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతకీ ఆ బాంబు ఎక్కడ మనోహరి అని చెంబ అంటే, అది సేఫ్ ప్లేస్లో ఉందిలే అని మనోహరి చెప్తుంది. అయ్యో అనవసరంగా ఈ బాంబుని నేను పట్టుకురావాల్సి వస్తుంది అని మంగళ టెన్షన్ పడుతూ అటుగానే వెళ్తూ ఉంటే, మనోహరి అటు చూడు నీ బాంబు ఎగిరిపోతోంది అని చెంబ మంగళని చూపిస్తూ ఉంటుంది. ఏ మంగళ ఇలా రా అని మనోహరి పిలవటంతో, అయ్యో ఇప్పుడే ఈ మనోహరి చూడాలా అని మంగళ టెన్షన్ పడుతూ అక్కడికి వస్తుంది. ఏంటి ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, నీకెక్కడిది ఇది అని మనోహరి అడగటంతో, నేను దీనిని దూరంగా పడేద్దామని తీసుకువెళ్తున్నాను, ఇది పిల్లలు బయటికి తీశారు, ఇంటికి బాంబు స్క్వాడ్ వాళ్ళు కూడా వచ్చారు, అమరేంద్ర పిలిపించారు అని మంగళ చెప్పటంతో, అయినా ఇది నువ్వు పడేయడానికి కాదు తీసుకొచ్చింది, ఇది పేల్చటానికి, ఇలా ఇచ్చేసేయ్ నువ్వు వెళ్ళు అని వాళ్ళు పిల్లలు కాదు పిడుగులు. నేను ఎక్కడో దాచిపెట్టిన ఈ బాంబు బాక్సును కూడా బయటికి తీశారు అని మనోహరి చెప్తూ మంగళని పంపించేస్తుంది. ఏంటి మనోహరి ఇప్పుడు ఏం చేస్తావు? బాంబు స్క్వాడ్ వాళ్ళు కూడా వచ్చారంట కదా అని చెంబ అంటే, బాంబు స్క్వాడ్ వాళ్ళు ఇండ్లంతా వెతికి బాంబు లేదని వెళ్ళిపోతారు. తర్వాత బాగి సీమంతం కుర్చీ కింద ఈ బాంబు పెడతాను. సీమంతం జరగడానికి ముందు దీనిని ఆన్ చేసి ఏదో ఒకటి చెప్పి మనం అక్కడి నుంచి తప్పించుకుంటాము. తర్వాత బాగి కుర్చీ కింద ఉన్న ఈ బాంబు పేలి అందరూ ముక్కలు ముక్కలైపోతారు అని మనోహరి చెప్తే, మరి మంగళ అని చెంబ అంటుంది. తను కూడా చస్తుంది. ఏంటి ఈ బాంబుకి అదేమైనా ఇష్టమా ఏంటి అని మనోహరి చెప్పడంతో, అమ్మో నువ్వు చిన్న రాక్షసివి కాదు కదా మనోహరి అని చెంబ మనసులో అనుకుంటూ నమ్మిన వాళ్ళని కూడా ముంచేస్తావేంటని అనుకుంటూ ఉంటుంది. తర్వాత బాంబు స్క్వాడ్ వాళ్ళు ఇండ్లంతా బాంబు ఎక్కడ ఉంది అని చెక్ చేస్తూ ఉంటే అప్పుడే బాగి అక్కడికి వచ్చి ఎవరండి మీరు ఇండ్లంతా ఎందుకు వెతుకుతున్నారు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ రాథోడ్ అక్కడికి వస్తారు. బాగి వీళ్ళు ఇల్లు డెకరేట్ చేయటానికి వచ్చారు అని అమర్ చెప్తే, మరి వాళ్ళ చేతుల్లో ఏంటండి మెటల్ డిటెక్టర్, అదే బాంబు స్క్వాడ్ వాళ్ళు తీసుకొస్తారే ఆ పరికరాల్లాగా ఉన్నాయి అని బాగి అడగటంతో, బాగి అవి మెటల్ డిటెక్టర్లు కాదు, ఎలక్ట్రిక్ డివైస్లు. ఇండ్లంతా కూడా మనం లైటింగ్ వేయిస్తాం కదా, ఎక్కడ ఎంత కరెంటు పాస్ అవుతుందని చెక్ చేసుకోవటానికి తీసుకువచ్చారు. అంతేకాదు డెకరేషన్ కోసం కొలతలు అవి తీసుకోవాలి కదా, అందుకే వీళ్ళు ఇండ్లంతా కలిగి తిరుగుతున్నారులే అని అమర్ కవర్ చేస్తాడు. అయ్యో ఎందుకండి సింపుల్గా చేస్తే సరిపోతుంది కదా, ఎందుకు డెకరేషన్ అంతా కూడా అని బాగి అంటుంది. అంటే మామయ్య గారు తృప్తిగా నీ సీమంతాన్ని పూర్తి చేయాలి కదా, అందుకే బాగి ఈ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా, ఏం కాదులే నువ్వు లోపలికి వెళ్ళు అని అమర్ అంటాడు. ఇక అందరూ బయటికి వచ్చి మీరు ఎవరు చూడకుండా చెక్ చేయమని చెప్పాను కదా, ఎవరైతే చూడకూడదో వాళ్ళే చూసేశారు, మిస్సమ్మనే చూసేసింది, ఏంటి సార్ ఇలా చేశారని రాథోడ్ అంటుంటే సారీ సార్ అని వాళ్ళు చెప్తారు. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి ఏంటి బాంబు ఏమైనా కనిపించిందా అని ప్రశ్నిస్తూ ఉంటే, లేదు సార్ మేము మొత్తం వెతికాము, ఎక్కడా కూడా బాంబు కనిపించలేదు, ఇంటి చుట్టుపక్కల 500 మీటర్స్ వరకు కూడా మొత్తం వెతికాము అని వాళ్ళు చెప్పటంతో, అయ్యో ఇంటి వరకు వచ్చిన బాంబు ఎటు వెళ్ళిపోయినట్లు అని రాథోడ్ అంటే, రాథోడ్ ఇంటి లోపలికి తీసుకొచ్చి తర్వాత వాళ్ళు తెలివిగా బయటికి తీసుకువెళ్ళిపోయారు. బాగా దగ్గరగా మనల్ని వాచ్ చేస్తూ ప్లాన్ ప్రకారం వాళ్ళు బయటికి పట్టుకు వెళ్ళిపోయారనమాట. చూడండి మీరు రేపటి సీమంతం పూర్తయ్యే వరకు కూడా ఇక్కడే ఉండండి అని అమర్ చెప్తాడు. రాథోడ్ వీళ్ళకి గది చూడు అని అమర్ అనడంతో పక్కింట్లో ఒక రూమ్ ఏర్పాటు చేశాను సార్, వాళ్ళు అక్కడే ఉంటారు, రండి తీసుకువెళ్తానని రాథోడ్ అంటాడు. రణవీర్ బాంబు కొని మనోహరి కారులో పెట్టేశాడు. తర్వాత ఇక్కడి వరకు పంపించాడు. ఇక్కడి వరకు వచ్చిన బాంబు కాస్త బయటికి వెళ్ళిపోయిందంటే ఎవరో ఆ బాంబుతో ట్రావెల్ అవుతున్నారు, ఎవరై ఉంటారు అని అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఆరు ముత్తైదువులందరినీ కూడా పిలిచేసి, గుప్తా గారు నాకు ఈ అదృష్టాన్ని కల్పించినందుకు చాలా చాలా thanks Gupta గారు. నేను ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నానో ఈరోజు ఆత్మగా ఉన్న నాకు ఈ అదృష్టాన్ని కల్పించారు అని ఆరు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటే, నువ్వు ఏ జన్మలో కాదు బాలిక, ఈ జన్మలోనే పుణ్యం చేసుకున్నావు, అందుకే ఈ శక్తుల్ని పొందావు అని గుప్తా గారు అంటారు. ఇదిగోండి గుప్తా గారు మీ అంగుళీకమని ఇస్తూ ఉంటే, ఏమిటి బాలిక, అందరినీ పిలిచేసి నువ్వు సంతృప్తి పొందితివా? మరి రేపు నీ సహోదరి చేతులకి నీ చేతులతో గాజులు వేయవా, బొట్టు పెట్టవా, గంధం రాయవా అని గుప్తా గారు అడుగుతూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు గుప్తా గారు, అంతటి అదృష్టము నాకుందా అని ఆరు అంటుంది. అందుకే కదా బాలిక ఈ అంగుళీకాన్ని నీ చేతికి ఇచ్చానని గుప్తా గారు అంటే, మరి గుప్తా గారు ఈ ఊరి వాళ్ళంటే ఎప్పుడూ నన్ను చూడలేదు కాబట్టి నేను పిలిచినా సరిపోయింది. నా చెల్లి, పిల్లలు, నాన్న, ఆయన అందరూ నన్ను గుర్తుపడతారు కదా అని ఆరు అనడంతో, మరి అలా గుర్తుపట్టకుండా నీవే ఏదో ఒకటి చేయాలి బాలిక, నీ తెలివితేటల్ని ఉపయోగించుము అని గుప్తా గారు అంటే, మీరే ఏదో ఒక ఉపాయం ఇవ్వండి గుప్తా గారు అని ఆరు అంటుంది. మేము ఉపాయాన్ని ఇస్తే నీ తెలివితేటలు ఏమైపోవాలి బాలిక, అది నువ్వే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, నీ తెలివినే ఉపయోగించాలి అని గుప్తా గారు అనడంతో, సరే గుప్తా గారు నేను ఏదో ఒకటి చేసి ఆలోచిస్తాను, కానీ బాగీకి బిడ్డ పుట్టగానే చనిపోతుందని రాజుగారు చెప్పారు కదా, అలా అయితే ఎలా గుప్తా గారు? నా చెల్లి, ఆయన, పిల్లలు అందరూ ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళంతా బాధపడతారు, పుట్టగానే చనిపోవడం ఏంటి గుప్తా గారు అని ఆరు బాధపడుతూ ఉంటే, అది విధి రాత అని గుప్తా గారు చెప్తారు. ఏదో ఒకటి చేసి బ్రతికించలేమా అని ఆరు అడగటంతో, ఏమిటి బాలిక, నా అంగుళికాన్ని ఉపయోగించి ఆ బాలికని బ్రతికించి నువ్వు మళ్ళీ ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నావా? అలా అయితే నాకు చాలా ప్రమాదం తెలుసా? అలాంటి ఆలోచనలు ఉన్నచో నా అంగుళీకం నాకు ఇచ్చివేయము అని గుప్తా గారు అనడంతో, అయ్యో నేనెందుకు ఇస్తాను గుప్తా గారు, మీరేమీ కంగారు పడకండి, మీరిచ్చిన ఈ అంగుళీకంతో నేను 100% న్యాయం చేస్తాను కదా అని ఆరు ఉంగరం వేలికి పెట్టుకొని వెళ్ళిపోతుంది. బాలిక మాటలు ఏమిటి అర్థం కాలేదే, జగన్నాథ నువ్వే నాకు రక్ష అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. తర్వాత బాగి మంచం మీద ఆరు బయట కూర్చొని పిల్లలందరికీ కూడా గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ కుర్చీలు డెకరేషన్ సామాన్ తీసుకొని రావటంతో పిల్లలు బాగి చూస్తూ ఉంటే మనోహరి చెంబ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అలా మనోహరి బాగి సీమంతం కుర్చీ కింద బాంబు పెట్టేస్తుంది. మరి అది పేలకుండా ఎవరు కాపాడతారు? బాగి బిడ్డని ఆరు తన ఉంగరం సహాయంతో ఎలా ప్రాణం పోస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.